Hi friends, welcome to Aasritha's creations. ఈరోజు మీకు టేస్టీ రెసిపీస్ రెండు చూపిస్తానండి. అది కూడా మన ఇంట్లో ఉండే పాత ఊరగాయలను యూజ్ చేస్తూ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి చేశారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. ముందుగా అయితే నేను మా టెర్రస్ గార్డెన్లో వచ్చిన ఆకుకూరలను అంతా కలెక్ట్ చేసుకున్నాను. చక్కగా కడిగి పక్కన పెట్టేసుకొని ఇలా సన్నగా తరుక్కుంటూ ఉన్నాను. ఇలా సన్నగా తరగడం వల్ల మనకు కూర తొందరగా రెడీ అవుతుంది. అందుకోసం సన్నగా కట్ చేస్తున్నాను. ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేస్తే సరిపోతుంది. మళ్ళీ మనము పప్పు గుత్తితో అది రుద్దకుండా కూడా చక్కగా బాగుంటుంది టేస్టీగా. నేనైతే పాత ఊరగాయని యూజ్ చేస్తూ చాలా రెసిపీస్ చేస్తూ ఉంటాను. యాక్చువల్గా పాతది అయిపోయింది కదా అనేసి కలర్ మారిందనేసి మనము పడేస్తూ ఉంటాం. అలా కాకుండా ఇలా చేసుకున్నామంటే మనీ సేవ్ అవుతుంది, అదేవిధంగా మనకు రుచిగా కూడా ఉంటుంది. ఎంతో ఈజీగా మనము వంట కూడా చేసేసుకోవచ్చు ఊరగాయని యూజ్ చేస్తూ. నేను ఒక పచ్చడి చేశాను, అదేవిధంగా కర్రీ కూడా చేశాను. రెండు కూడా చాలా బాగున్నాయి. ఇడ్లీ, దోశ, అన్నం దేనికైనా సరే, చపాతి, వాటన్నిటికి కూడా ఈ రెండు రకాలు యూజ్ అవుతాయి. అది ఎలా చేయాలో తెలుసుకునే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని బాణలు పెట్టి రెండు టీ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. అవి చిటపటలాడాక ఒక ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ తీసుకోవాలి. అదేవిధంగా మనం తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చిని ఇలా సన్నగా తరుక్కొని ఈ ఆయిల్లో వేసి చక్కగా ఫ్రై చేసుకోవాలి. అవి ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. మనము ఈ పోపు ఎంత బాగా వేయించుకున్నామంటే కూర అంత బాగుంటుంది. ఇక్కడ మీకు ఒక టిప్ చెప్పబోతున్నాను నేను. కరివేపాకండి, మనము కడుగుతూ ఉంటాం. కడగడంలో మనకు చాలా ఆకులు అయితే పక్కన పడిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఇలా కొబ్బరి చిప్పలో వేసి కడుక్కున్నామంటే ఒక్క ఆకు కూడా వేస్ట్ కాదు. అదేవిధంగా వాటర్ కూడా వేస్ట్ కాదండి. ఇలా గిన్నెలో కలెక్ట్ చేసుకున్నామంటే ఆ వాటర్ మన ఇంట్లో ఉండే మొక్కలకు వేసుకోవచ్చు. నేను మా ఇంట్లో ఉండే కరివేపాకు చెట్టు నుంచి ఆకు కలెక్ట్ చేసుకున్నాను.
పోపు బాగా వేగిన తర్వాత మనము కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. చాలా సింపుల్గా ఈ కర్రీ అయితే చేసుకోవచ్చండి. ఇప్పుడు మనము కట్ చేసి పెట్టుకున్న ఆకుకూరను అయితే ఈ పోపులో వేసి చక్కగా వేయించుకోవాలి. ఇలా వేయించడం వలన కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది, మంచి అరోమాతో ఉంటుంది. ఇలా బాగా వేయించడం వల్ల కూర కూడా తొందరగా రెడీ అవుతుందండి. కొద్దిగా వాటర్ వేస్తే సరిపోతుంది. ఆకుకూరల్లోనే వాటర్ ఉంటుంది కాబట్టి మనము వాటర్ యాడ్ చేసేటప్పుడు కూడా చాలా తక్కువ క్వాంటిటీలో మాత్రమే వేసుకోవాలి. అదేవిధంగా కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసి ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. పసుపు వేయడం వల్ల కూరకు మంచి కలరే కాదండి, యాంటీసెప్టిక్, యాంటీబయాటిక్గా కూడా పనిచేస్తుంది, మనందరికీ తెలిసింది. ఒక fifty M L to hundred M L వేస్తే సరిపోతుంది. వాటర్ కూడా మనం తీసుకునే ఆకును బట్టి. మూత పెట్టి ఆ తర్వాత ఉడికించుకోవాలి. ఈ కర్రీ అంతా కూడా ఫైవ్ టు టెన్ మినిట్స్లో ప్రిపేర్ అవుతుందండి. ఆకుకూర ఉడికేలోపు మన దగ్గర ఉండే ఊరగాయ తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని చక్కగా పేస్ట్ చేసుకోవాలి. మనము ఎంత ఆకు తీసుకున్నామో ఆ క్వాంటిటీకి తగ్గట్టుగా, అంటే పులుపు సరిపోయేటట్టుగా మనకు ఎంత అవసరమో అంత ఇలా మిక్సీ జార్లో యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. మరీ మెత్తగా కాకుండా కొద్దిగా పలుగ్గా ఉన్నా ఉండొచ్చు, లేదా పేస్ట్ లాగా అయినా ఉండొచ్చు. అది మీ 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 ఇష్టం అండి. నేనైతే ఇలా రోట్లో దంచితే ఎలా వస్తుందో అలా చేసేసాను. మరీ మెత్తగా కాకుండా అక్కడక్కడ మామిడికాయ ముక్కలు అయితే ఉన్నాయి, చూసారు కదా. ఇంకా వాటర్ ఉంది, మనం అంత తక్కువ వాటర్ వేసినా కూడా, ఎందుకంటే ఆకుకూరల్లో వాటర్ ఉంటుంది కాబట్టి అదంతా బయటకు వచ్చేస్తుంది. ఇది తోటకూర ఒకటే కాదండి, అంటిమాడాకు అంటారు మా సైడు, మీరేమంటారో ఒకసారి కమెంట్ చేయండి. అదేవిధంగా పునర్నవ అని కూడా అంటారు. ఇవి తీసుకోవడం వల్ల చాలా మంచిది హెల్త్కి. రెండు కూడా తోటకూర అయినా సరే పునర్నవైనా. తోటకూర తీసుకోవడం వల్ల మనకు ఐరన్ కంటెంట్ బాగా పెరుగుతుంది. అదేవిధంగా పునర్నవ తీసుకుంటే కిడ్నీల్లో స్టోన్స్ అవి ఫామ్ కాకుండా ఉంటాయనేసి చెప్తూ ఉంటారు. ఎప్పుడు వీలైతే అప్పుడు మనకు ఈ ఆకుకూర అందుబాటులో ఉంటే ఖచ్చితంగా మనం తీసుకోవాలి. మనము ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ అంతా దీంట్లో వేసి చక్కగా కలుపుకోవాలి. మిక్సీ జార్ కూడా కడిగి వేయచ్చు, కానీ అదే మిక్సీలో మళ్ళీ మనము పచ్చడి కోసం కొద్దిగా ఊరగాయని గ్రైండ్ చేసుకోవాలి. అందుకనేసి నేను అది కడగట్లేదు. అదేవిధంగా కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. ఆల్రెడీ ఊరగాయలో ఉంటుంది ఉప్పు, అందువల్ల చాలా తక్కువ క్వాంటిటీలోనే వేసుకో. అదేవిధంగా ఆకుకూరలకి ఎక్కువ ఉప్పు పట్టదండి. అందువల్ల ఎప్పుడు మనము ఆకుకూరలతో కర్రీ చేసినప్పుడు ఉప్పు అయితే చాలా తక్కువ వేసుకోవాలండి. చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో కర్రీ అయితే, గ్రీనరీగా అలాగే ఎల్లోయిష్గా చాలా చాలా బాగుంది.
ఇక్కడ కెమెరాలో అయితే అంత బాగా కనిపించలేదు, కానీ డైరెక్ట్గా అయితే చాలా బాగా అనిపించింది. మన ఇంట్లో పండిన ఆకుకూర కదా. ఒక రెండు నిమిషాలు ఆకుకూరకు ఇదంతా పట్టేటట్టు ఉడికించుకొని ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. చల్లారిన తర్వాత వేరే బౌల్లోకి తీసుకొని మనం సర్వ్ చేసుకోవడమే. ఆ మిశ్రమంలో ఉండే కారము, ఉప్పు అంతా కూడా మనకు ఈవెన్గా పట్టేటట్టు చూసుకొని ఒకసారి కలుపుకొని బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఈ విధంగా రెడీ చేసుకున్న కర్రీ అన్నము, చపాతీ, సంగటి, దోశ, పూరి దేనికైనా చాలా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇప్పుడైతే నేను పచ్చడిని అంటే ఊరగాయని యూజ్ చేస్తూ పచ్చడి ప్రిపేర్ చేయబోతున్నాను. ఈ పచ్చడి కూడా దోశ, ఇడ్లీ, పూరి, చపాతీ దేంట్లోకైనా బాగుంటుంది. పెరుగన్నం లేకైనా అన్నం లేకైనా. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని బాణలు పెట్టి ఒక రెండు టీ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకొని మన టేస్ట్కి తగ్గట్టుగా పచ్చిమిర్చి, అదేవిధంగా ఆనియన్ సన్నగా ముక్కలుగా తరుక్కొని యాడ్ చేసుకొని మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచేయాలండి. మరీ బాగా వేయించాల్సిన అవసరం లేదు. ఇక్కడ కనిపిస్తుంది కదా, కొద్దిగా పచ్చివాసన పోయేటట్లు చూసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనం ఇప్పుడు మనకి ఎంత అవసరమో ఊరగాయ అంత మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. నేను నేను ఇంతకు ముందే కూర కోసం కొద్దిగా గ్రైండ్ చేశాను కదా పచ్చడి, అంటే మామిడికాయ ఊరగాయ. దాంట్లోని మళ్ళా అదే జార్లో ఊరగాయని యాడ్ చేసి మనం ముందుగా రోస్ట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ని కూడా వేస్తున్నాను. కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా ఉప్పు కూడా చాలా తక్కువ వేసుకోవాలండి, ఎందుకంటే ఊరగాయలో ఆల్రెడీ ఉప్పు ఉంటుంది కదా. ఇలా యాడ్ చేసిన తర్వాత చక్కగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా ఒక నిమిషం అలా తిప్పితే సరిపోతుంది. పల్స్ యూజ్ చేస్తూ మనం రోటి పచ్చడిలాగా రెడీ అయిపోతుంది. ఇలా రెడీ చేసుకున్న పచ్చడిని మనము అన్నంలోకి, చపాతీలోకి, దోశల్లోకి, ఇడ్లీ ఏదైనా సరే చాలా చాలా బాగుంటుంది. పూరీలేకైనా సరే చాలా టేస్టీగా ఉంటుంది. అదేవిధంగా చాలా తక్కువ టైంలోనే మనము రెడీ చేసుకోవచ్చండి. ఇలా అంతా బౌల్లోకి షిఫ్ట్ చేసిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని పైన చల్లుకుంటే సరిపోతుంది. దీనికి ఏమీ పోపు అవసరం లేదు. ఇది నువ్వుల ఆవకాయ కాబట్టి దీంట్లో ఆల్రెడీ నువ్వులు ఉంటాయి కాబట్టి నువ్వులు మామిడికాయ పచ్చడి ఎలా ఉంటుందో అదే విధంగా ఇంకా మంచి టేస్ట్తో ఉంది నేను ఇప్పుడు ప్రిపేర్ చేసుకున్న పచ్చడి అయితే. మీలో ఎంతమంది ఈ విధంగా ఊరగాయతో కర్రీస్ కానీ పచ్చడి కానీ చేసుకుంటారో కమెంట్ చేయండి. ఇదేనండి ఈరోజు video. Thank you for watching.